Hi, good evening all. Welcome to the Aura College of Hotel Management. మన ఎంటైర్ ట్రై సిటీలోనే one of the biggest hotel management college ఇది. మన దగ్గర సెవెరల్ కైండ్స్ ఆఫ్ డిప్లొమాస్ ఉన్నాయి. దాంట్లో టెన్త్ నుంచి డిగ్రీ వరకు ఎవరైనా జాయిన్ కావచ్చు. దీంట్లో టెన్త్ ఫెయిల్ అయిన వాళ్ళు normal diploma in hotel management చేసుకోవచ్చు. ఇంటర్ వాళ్ళు అడ్వాన్స్ డిప్లొమా చేసుకోవచ్చు. డిగ్రీ వాళ్ళు అడ్వాన్స్ డిప్లొమాతో పాటు పీజీ డిప్లొమా చేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర షార్ట్ టర్మ్ కోర్సెస్ కూడా ఉన్నాయి. సిక్స్ మంత్స్ కోర్సెస్ వచ్చేసి diploma in food production, diploma in food and beverage and diploma in bartending ఉంది. ఇంకా వన్ ఆఫ్ the best వచ్చేసి షార్ట్ టర్మ్ కోర్సెస్ ఉన్నాయి మన దగ్గర, two months courses, diploma in barista. So ఇక్కడ మన మీరు ఏం నేర్చుకున్నా one of the best practicals ఇవ్వగలుగుతాము. The best laboratories ఉన్నాయి, the best bar ఉంది మన దగ్గర, and the the biggest kitchen in entire hospitality కాలేజెస్లో మనదే బిగ్గెస్ట్ కిచెన్. మన దగ్గర మాస్టర్ క్లాసెస్ అవుతాయి, Uh, ఇంకా డిజిటల్ క్లాసెస్ ఉన్నాయి. And we get internationally acclaimed షెఫ్స్తో పాటు మాస్టర్ క్లాసెస్ అవుతాయి. అండ్ సెలబ్రిటీ షెఫ్స్తో పాటు తోని ఇక్కడ క్లాసెస్ కూడా కండక్ట్ చేపిస్తాం మనం. మళ్ళీ ప్లేస్మెంట్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ అసిస్టెన్స్ ఉంటుంది మన దగ్గర. మీరు hundred percent qualify, I mean course అయిపోయిన తర్వాత సర్టిఫికేట్తో పాటు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అసిస్టెన్స్ కూడా మేము ఇస్తాము. అది the Aura College of Hotel Management బాధ్యత.
మీ పేరు చెప్పండి, మీ పేరు.
నా పేరు మహేష్. I am the director of the Aura College of Hotel Management.